నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు నాలుగు దినపత్రికలు చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను ఆదరించండి. ప్రతిరోజు నా న్యూస్ను చూసి నన్ను ఆదరించండి. Thank you. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి చూస్తే హైకోర్టుకు మరో ముగ్గురు న్యాయమూర్తులు. నేడు నిజమాయే, నేడు జగన్మాయే. ఎన్నికల ముందు జగన్ మాయజాలాలు. ఉత్తిగేట్లు పెట్టి నీటి విడుదల నాటకం. ఇరవై పర్సెంట్ పనులు పూర్తి చేయకుండా మోసం. కుప్పం కాలువపై చంద్రబాబు దృష్టి. ఏడాదిన్నరలోనే శరవేగంగా పనులు. కుప్పం నియోజకవర్గానికి కృష్ణమ్మ. బెట్టింగ్ కట్టాల కట్టడేలా మారుమూలకు ఆన్లైన్ యాప్లు విజృంభణ. కుటుంబాలను నాశనం చేస్తున్న మమ్మారి మహమ్మారి. అప్పుల పాలై కొందరు యువత ఆత్మహత్య. కేంద్రం తెచ్చిన చట్టంలో కొత్త ఆశలు. దేశంలో ఇంకా లీగల్ యాప్లు కనుమరుగు. మరో రూపంలో ముప్పుందంటున్న నిపుణులు. విదేశాల నుంచి టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూపుల్లోకి ఏపీలో నిషేధమున్న ఫలితం అంతంతే. కొన్ని రాష్ట్రాల్లో లీగల్ కావడమే సమస్య. నిషేధమున్న విచ్చలవిడి. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోనూ ఆన్లైన్ బెట్టింగ్ జూదంపై ఇప్పటికే నిషేధం ఉంది. అయినా ఈ రాష్ట్రమంతా విజృంభించింది. జాతీయ స్థాయిలో ప్రతిభ సాటిన ఎస్టీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులతో సీఎం చంద్రబాబు. మీ విజయం ఎందరికో స్ఫూర్తినివ్వాలి. ఉన్నత చదువుల్లోనూ మరింత ప్రతిభ చూపాలి. జాతీయ స్థాయిలో రాణించిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులతో సీఎం చంద్రబాబు. ఐఐటి నీటు నీటుకు రాష్ట్రం నుంచి యాభై ఐదు మంది ఎంపిక. ఈ సంఖ్య వచ్చే ఏడాది నాలుగు రెట్లు పెరగాలని ఆకాంక్ష. ఈ ఏడాది కొత్తగా ఏడు కోచింగ్ సెంటర్ల ఏర్పాటుకు ఆదేశాలు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పుతో నక్సల్స్కు ఇరవై ఏళ్లు ఊపిరి. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఇచ్చిన ఒక తీర్పు కారణంగా కొన ఊపిరితో ఉన్న నక్సలైట్ ఉద్యమం మరో రెండు దశాబ్దాల పాటు దేశంలో మనగలిగిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అమిత్ షా వ్యాఖ్యలలో న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు తీవ్ర విఘాతం. జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పుతో ఎక్కడా నక్సలిజాన్ని సమర్థించలేదు. సుప్రీంకోర్టు తీర్పును వక్రీకరించడం జడ్జీల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడమే. పద్దెనిమిది మంది మాజీ జడ్జీలు ప్రకటన.
ఒత్తిడి పెరిగినా భర భరిస్తాం. రైతులు, పశు పోషకులు, పారిశ్రామికవేత్తల ప్రయోజనాలపై రాజీ పడం. అమెరికా యాభై పర్సెంట్ సుంకాల అమ్మకాలపై మోడీ. మోడీ డిగ్రీ వివరాలు వెల్లడించినా అవసరం లేదు ఢిల్లీ హైకోర్టు. వీడియోను చూసి ఎమ్మెల్యే పరార్. బెంగాల్లో ఘటన. ఇంటిపై నుంచి దూకిన టీఎంసీ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎత్తైన ప్రహారీ పైనుంచి దూకి పారిపోయే ప్రయత్నం. ఎంబడించి పట్టుకున్న అధికారులు ఆధారాలు దొరకకుండా ఫోన్ను మురుగు కాలువలో పారేసిన ఎమ్మెల్యే కృష్ణ సోహా. అరుణ అరాచకం. సుల్లూరుపేటలో కిరాయి హత్య. తండ్రి హత్యకు సుపారీ ఇచ్చిన ఓ వ్యక్తి నేడు సహజ మరణం ఖాతాలోకి. నేడు అరుణ మొబైల్లో తేలిన నిజం. మరొకరు ఆత్మహత్యకు కారణమయ్యే ముఠా. మాజీ ఎమ్మెల్యే కిలివేటితో కిలాడి బంధం. ఆయన తరపున స్వతంత్ర అభ్యర్థిగా పోటీ. ఆమె ఎన్నికల ఏజెంటుగా వైసీపీ ఎంపీపీ. ఇనైక ఇనైక మండపాలకు ఉచిత విద్యుత్. దసరా ఉత్సవాలకు అందిస్తాం లోకేష్. నేడు డిఎస్సి కాల్ లెటర్లు, ఎల్లుండి సర్టిఫికెట్లు పరిశీలన ప్రారంభం. ఈలోగా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలి. ప్రతి రైతుకు ఎరువులు ఇస్తాం. రాష్ట్రంలో ప్రస్తుత అందుబాటులో సిక్స్ పాయింట్ ఫోర్ ఎయిట్ లక్షల టన్నులు. ఆరున గంగ గంగవరం పోర్టుకు పదహైదు వేల టన్నులు యూరియా. రెండో వారంలో కాకినాడ పోర్టుకు ముప్పై వేల టన్నులు. అచ్చెన్నాయుడు. విశాఖ ఉపాధ్యాయునికి జాతీయ అవార్డు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపిక. Art integrated teaching and learning విధానంలో వినూత్నగా బోధన. డిప్యూటీ తహసీల్దార్ డ్రగ్స్ దందా. కొండాపూర్లో డ్రగ్స్తో రేవ్ పార్టీ. ఆరుగురిని అరెస్టు చేసిన తెలంగాణ పోలీస్. ప్రధాన నిందితుడికి డ్రగ్ అలవాటు చేసింది రాజమండ్రి టీజీ మణిదీప్. ప్రతి వారము విమానంలో హైదరాబాద్కు. రాజమండ్రి ఫామ్ హౌస్లో డ్రగ్స్ పార్టీలు, ఉన్నతాధికారులతో సత్బంధాలు. నాకు ఏ సంబంధమూ లేదు మణిదీప్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లు చూసుకుంటే త్వరలో నలభై వేల ఉద్యోగాలు. ఉస్మానియాను ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలా మారుద్దాం. భరాసా మళ్ళీ అధికారంలోకి వస్తే యూనివర్సిటీ లేఅవుట్లుగా చూసి అమ్మేస్తుంది. విద్యార్థులు గంజాయి, డ్రగ్స్లో మత్తులో మునగకండి. పదహైదు రోజుల్లో కోదండరామును ఎమ్మెల్సీని చేస్తాం, ఎవరడ్డుకుంటారు? ఉస్మానియా విశ్వవిద్యాలయ వసతి గృహాల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పీఎం సీఎంలు జైలు నుంచి పాలిస్తారా? ఇలువల స్థాయి పెంపేందుకే రాజ్యాంగ సవరణ బిల్లు. భిన్న కారణాలతో జైలుకి వెళ్ళిన నేతలంతా రాజీనామా చేశారు. నిసిగ్గు నిసిగ్గుగా అక్కడి నుంచే పాలించే సంస్కృతి రెండేళ్లలో రెండేళ్లుగా మొదలైంది.
సోబ్రిద్దీన్ కేసులు కొట్టేసే వరకు నేను ఏ పదవిని తీసుకోలేదు. రాష్ట్రపతి ప్రతిపాదనకు విచారణార్హత లేదు. బిల్లుల ఆమోదానికి గవర్నర్లు రాష్ట్రపతికి గడువు విధిస్తూ ఇచ్చిన తీర్పును మార్చొద్దు. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం కౌంటరు దాఖలు. అధికారం చేపట్టి వంద రోజుల్లో యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చాం. పదకొండు వేలు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశాం. అన్ని యూనివర్సిటీలకు ఉప కులాపతులను నియమించాం. సహాయ సహాచారుల పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టాం. C M Revanth Reddy. Forty two percent B C రిజర్వేషన్లపై ఎలా ముందుకు? కేసీ వేణుగోపాల్తో సీఎం ముఖ్యమంత్రి సమాలోచన. సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వీతో రాష్ట్ర మంత్రులు మంతనాలు. కోతల దాకా కోతల బెడదే, పంటను కాపాడుకునేందుకు రైతుల అవస్థలు. కొండముచ్చులు కాపలాదారులు జాబిలి కోసం వేలలో ఖర్చు. నెలకు మూడు వేలు వెచ్చించి కర్ర కొండముచ్చులతో ఉన్న ఈయన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చెందిన ముత్యం రాములు నాలుగు ఎకరాల్లో పెసర పంట వేశాడు. చేను కోతల గుంపు కోతలు గుంపు పాడు చేస్తుండడంతో నెలకు మూడు వేలు చెల్లించి కొండబుచ్చును అద్దెకు తెచ్చుకున్నాడు. చూడండి, అవసరాలు అపరాలు, కూరగాయలు, పండ్లకు మార్కెట్లో డిమాండ్ ఉన్న కోతలు బెడదతో రైతులు వాటిని పండించడం మానేస్తున్నారు. అక్కడ పర పరస మామూలే. రిజిస్ట్రేషన్లో ఎడాపెడా దోపిడీ, సర్కారు భూములకు ఎసరు, ఇన్ఛార్జీల పర్యవేక్షణ కరువు. జిల్లా రిజిస్ట్రేషన్ పోస్టులో తొమ్మిది ఖాళీలు, ఇన్ఛార్జి బాధ్యతలతో పనిభారం. నక్సలిజం మరో ఇరవై ఏళ్లు సాగడానికి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పే కారణము. అమిత్ షా. అమిత్ షా ప్రకటనపై పద్దెనిమిది మాజీ న్యాయమూర్తులు ఆపేచన. సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా జస్టిస్ అలోక్ ఆరాధ్, జస్టిస్ పంచోలి. ఇంకా చూసుకుంటే నమస్తే, ఇది ఈనాడు తెలంగాణలో పేపర్లోని వార్తలు చూసుకుంటే, నేడు రేపు భారీ వర్షాలు. రాష్ట్రంలో మంగళవారం, బుధవారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఋతుపవన ద్రోణి కొనసాగుతుంది. ఈ ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, వరంగల్ జిల్లాల పరిధిలో భారీ వర్షాలు, ఇతర జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు, మోస్తారు వర్షాలు కురుస్తాయి. పది గుల పది జిల్లాల్లో కొనసాగుతున్న లోటు.
ఆగస్టు చివరి వారానికి చేరుకుంటున్న తెలంగాణలో పది జిల్లాల్లో లోటు వర్షపాతం కొనసాగుతుంది. శ్రీవారిని దర్శించుకున్న కిషన్ రెడ్డి. కేంద్ర కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సోమవారం తెల్లవారుజామున సుప్రభాత సేవలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూరుతో మన దేశం గౌరవ గౌరవ ప్రతిష్టలు మరింత పెరిగాయని, సైనికులు మరింత శక్తివంతం కావాలని ప్రార్థించినట్లు తెలిపాడు. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో బీ ఫార్మసీ, లా, బీఈడి కళా కళాశాలలు ప్రభుత్వానికి ప్రతిపాదన. డాక్టర్ నాగేశ్వరరెడ్డితో కలిసి ల్యాప్రోస్కోపీ యంత్రాన్ని ప్రారంభిస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ కేసులను సిబిఐకి అప్పగించాలి. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు Ramachandra Rao demand. Phone tapping case విచారణ వచ్చే నెల ఇరవై రెండుకు వాయిదా. రేవంత్ మోడీల మధ్య లోపాయికారి ఒప్పందం. ఇద్దరూ కలిసి రాహుల్ని దెబ్బతీయడమే ఖాయం. భారాస కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్. బీసీ రిజర్వేషన్లపై ఆర్ కృష్ణయ్య దీక్ష, సంఘీభావం తెలిపిన వీటల మధుసూదనాచారి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా మానవత్వం లేదా ఏమిటి కక్ష? రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద దివ్యాంగుల నిరసనలు, బైఠాయింపులు, అర్జీలు. కొత్తవి ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు ఊడగొట్టినా ఉసురు పోసుకుంటారా? రీవెరిఫికేషన్ పేరుతో అడ్డగోలుగా కోతలు, వేరువేతలు. గతంలో ఇదే వైద్యులు ఇచ్చిన సర్టిఫికేట్లు ఇప్పుడు ఎందుకు పనికిరావా? వీల్ చైర్లలో కాళ్లపై దేక్కుంటూ ఆసుపత్రుల కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు తిరగలం? మానవత్వం చూపించాల్సింది పోయి ఇలా ఏదించడం ఏమిటి? సంపద సృష్టి అంటే దివ్యాంగులు పట్టగొట్టడమా? పల్నాడు జిల్లాలో చెట్టుకు ఊరేసుకొని దివ్యాంగుడు ఆత్మహత్య. బార్లు లైసెన్సుల్లో సర్కారు దొంగాట. ఖజానాకు ఖజానాను కొట్టి టీడీపీ సిండికేటుకు పెట్టేలా ప్రభుత్వ అడుగులు. దరఖాస్తులు ఎవరూ దాఖలు చేయకుండా వారి ద్వారా ఎత్తులు. మొత్తం ఎనిమిది వందల నలభై బార్లలో ఇప్పటి వరకు కేవలం నలభై ఐదు బార్లకే దరఖాస్తులు. అస్మదీయులకు లాభాల మార్జిన్ పెంచేందుకు పకడ్బందీగా స్కెచ్. ప్రభుత్వం పెద్దల కనుగప్పల్లోనే పన్నాంగం. రెండు వేల పదహైదులో దోపిడీ కుట్రనే పునరావృతం చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం. ఏంటి ఛార్జిషీట్లు ఇన్ని తప్పులా? వివరాలన్నీ అసంపూ అసంపూర్ణం, తప్పులు తడకలు. అధికారులు ముందస్తు అనుమతి లేకుండా ఛార్జ్షీట్ ఎలా దాఖలు చేస్తారు?
ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులు దాఖలు చేయకుండా ఛార్జిషీట్ ఎలా చెల్లుబాటు అవుతుంది? దారి మళ్ళాయని చెప్తున్న మూడు వేల ఐదు కోట్ల వివరాలు సరిగా ఇవ్వాలి. అసలు జడ్జిని ఏమి కోరుతున్నారో కూడా సరిగా లేదు. మద్యం అక్రమ కేసులు సిట్ పనితీరుపై ఏసీబీ కోర్టు అభ్యంతరం. అధికారుల ముందు ఇరవై ఒకటి అభ్యంతరాల మెమోరాండంను మూడు రోజుల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశం. డాక్టర్ రోబో సర్జన్ అవతారం. బ్లేడ్ పట్టి శస్త్రచికిత్సలు చేస్తున్న రోబోలు. భారత్లో ఇప్పటికే లక్షా యాభై వేలు సర్జరీలు పూర్తి. విదేశాల నుంచి మన దేశానికి రోగులు రాక. బార్ లైసెన్సులకు మేము దరఖాస్తు చేయము, ఇతరులను చేయనివ్వము. సర్కారుపై ఆగ్రహం. రాజమహేంద్రవరంలో విద్యార్థులను లాగే పడేస్తున్న పోలీసులు. రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ వద్ద దివ్యాంగులు ధర్నాలు. రాజమహేంద్రవరంలో పోలీసులు లాఠీచార్జీ. సమస్యల పరిష్కారం కోసం విద్యార్థులు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లా కలెక్టర్ వద్ద ఆందోళన నిర్వహించారు. యూరియా కోసం అన్నదాతల అగచాట్లు. రైతు భరోసా కేంద్రాల వద్ద గంటల తరబడి క్యూ. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గాల్లోని అన్నదాతలకు ఇదే పరిస్థితి. రోడ్డెక్కిన ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు. పారిశ్రామిక రైతులు పన్నెండు వందల కోట్లు విడుదల చేయాలంటూ ఆందోళన. మంగళగిరి టీడీపీ ఏపీఐఐసీ కార్యాలయ ఎదుట ధర్నా. రాయితీలు ఇవ్వకుంటే పోరాటం ఉధృతం చేస్తామని ప్రకటన. బలపడుతున్న ఉపరితల ఆవర్తనం. వాయు బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలపై కొనసాగుతున్న ఉపరితల బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో బుధవారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షాలు పడుతుండగా మరో మూడు రోజులు ఇవి కొనసాగుతాయని పేర్కొనింది. నా ముందే కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావా? హోంగార్డుపై జనసేన నాయకుడు దాడి. అదేమని అడిగిన కానిస్టేబుల్పై చిందులు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఘటన. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డు. ఇంకా చూస్తే సాక్షి ఆంధ్రప్రదేశ్లో రాజధాని తాగునీటి టెండర్లోనూ లాలూచి. పనులకు రెండు ప్యాకేజీల కింద ఏడీసీఎల్ టెండర్ నోటిఫికేషన్ జారీ. ఉసురమంటున్న ఉల్లి రైతులు. ఉల్లి కొనుగోలులో వ్యాపారాలు నిరాకరణ. ఆరు వేల క్వింటాల పైగా ఉల్లి కొనుగోలు నిలిపివేత. సెప్టెంబర్ నాలుగున కేబినెట్ సమావేశము.
ఎన్బిపై ఏటుకు రంగం సిద్ధం. ఓ మంత్రి రాసలీల వెలుగు తెచ్చిన సుధాకర్ రెడ్డి నేడు టీబీ టీడీపీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు. మంత్రి రాసలీల విషయం బయటపెట్టినందుకు టీడీపీ అధికార ప్రతినిధి ఎన్బి సుధాకర్ రెడ్డిపై ఏటుకు రంగం సిద్ధమైంది. పంచాయతీలే భరించాలనడం దుర్మార్గం. వైఎస్ఆర్సీపీ పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు రవీందర్ రెడ్డి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. తెలంగాణ నమస్తే తెలంగాణ చూసుకుంటే కేటీఆర్ సహాయం మారిన జీవితం, బెస్ట్ టీచర్ పవిత్ర జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపిక. ఆపరేషన్ సింధూరు వల్లే యూరియా కొరత అంట. ఎన్ని వీడియోలు తీసినా జాగారం చేస్తున్నది రైతులే. రష్యా, ఉక్రెయిన్, ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధాల వల్లే తెలంగాణకి యూరియా సరి సరిపడ రాలేదు. కేసీఆర్ హయాంలో యుద్ధాలు లేవు, కొరత లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా సరఫరాలు విఫలమైంది. ఉత్పత్తిలో నలభై శాతమే మనకిచ్చారు. యూరియా కొరత నిజం, అందుకు చింతిస్తున్న కొరతకు కారణాలేమిటో మీకు మీరే తెలుసుకోండి. కోటా పూర్తి వచ్చే వరకు మంత్రిగా పోరాడతా. రైతులు ముసుగులో ఆందోళన చేస్తున్నది బీఆర్ఎస్. యూరియా సంక్షేమంపై వ్యవసాయ మంత్రి తుమ్మల. యూరియా అడిగిన రైతుపై కాంగ్రెస్ పిడిగుద్దులు. వర్ధన్నపేట జనహిత పాదయాత్రలో ఘటన. ఎరువుల కొరతపై నిలదీసిన యువ రైతు చుట్టుముట్టిన చితకబాదిన కాంగ్రెస్ శ్రేణులు. పీసీసీ అధ్యక్షుడు రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జి ముందే ఘటన. బీసీ మా బీసీ మాట బీహార్కు మూట. సీఎం మంత్రులు ఢిల్లీ పర్యటన అంతరం ఇదేనా? నలభై రెండు ఫార్టీ టూ పర్సెంట్ కోటాపై న్యాయ నిపుణులతో సంప్రదింపులు ఉత్తమాటే. కాంగ్రెస్ ఎంపీ సింఘీతో భేటీ, పార్టీ ట్రెజర్తో కూడా. సంధానకర్తగా వివరించిన జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి. రెండు గంటల పాటు సమావేశం. బీహార్పైనే ప్రధానంగా చర్చ. బీహార్ ఎన్నికల పెండింగ్ తర్వాత తెలంగాణకు అప్పగింత. మోడీ రేవంత్ల మిలాఖత్. పరస్పర ఒప్పందంతోనే తెలంగాణకి అన్యాయము. కేటీఆర్. రేవంత్ రెడ్డి రిబ్బన్ కటింగ్ ముఖ్యమంత్రి. కేసీఆర్ కట్టించినవి ప్రారంభించేందుకు జేబీలో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నాడు. నేడు హామీల జాతర, నేడు చెప్పుల జాతర. ఎక్కడికి వెళ్ళినా ఎండిన చేన్లు, యూరియా లైన్లు. స్థానిక ఎన్నికల్లో రెండు పార్టీలు వాత పెట్టాలి. సమిష్టిగా గులాబీ జెండా ఎగరవేయాలి. కేటీఆర్. బీఆర్ఎస్లో చేరిన ఆర్మూర్ బీజేపీ నేతలు. సుప్రీంపై సీఎం నోటు దురస. కుట్రపూరితంగా కోదండరాం ఎమ్మెల్సీ రద్దు. గచ్చిబౌలిపై ఏఐతో తప్పు తప్పుతో మట్టి వట్టించారు. అత్యున్నత న్యాయస్థానం నిర్ణయాలను ఓయూ వేదికపై తప్పుపట్టిన సీఎం రేవంత్. కోర్టు పలుమార్లు చీవాట్లు పెట్టిన మారని తీరు. ఉస్మానియా స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫోర్డ్లా మారుస్తా. నా దగ్గర పంచడానికి భూములు లేవు, ఖజానా లేదు. రేవంత్ వ్యాఖ్యలు. నిర్బంధ మధ్య పర్యటన. మెడికల్ అడ్మిషన్లో భారీ స్కామ్. పద్దెనిమిది వేల ఎన్ఆర్ఐ సీట్లలో అక్రమ ప్రవేశాలు. నకిలీ పత్రాలు, ఫోర్జరీ సర్టిఫికెట్లతో భారీగా అవకతవకలు. ఈడీ దర్యాప్తులో గట్టురట్టు. రేపటి నుంచి యాభై సుంకాలు అమల్లోకి రానున్న ట్రంప్ సర్కార్ టారిఫ్లు. ఎగుమతిదారుల్లో నేడు పీఎంఓ సమావేశం. మోడీ సర్కార్పై కిసాన్ కదనం శంఖం. బీజేపీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు దేశ రాజధానిలో సమరశంఖం పూరించారు. వేలాది మంది నిరసన, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో ఢిల్లీ మార్మోగింది. కుటుంబంతో సహా కాంట్రాక్టరు ధర్నా. తనకు రావాల్సిన బిల్లులు చెల్లించాలంటూ యాదాద్రి భువనగిరి కలెక్టరేట్ ఎదుట బైఠాయింపు. బడిలో ఫుడ్ పాయిజన్, ఇరవై రెండు మందికి అవస్థత. కామారెడ్డి జిల్లా స్కూల్లో ఘటన. కాస్త ఇసమిచ్చి సంపండి. ఆర్టీసీలో పదహారు గంటల డ్యూటీ వాస్తవం కాదా? మహాలక్ష్మి పథకంతో పనివారం పెరగలేదా? ఇరవై వేల మంది తగ్గిన రిక్రూట్మెంట్లు లేవు. భారమంతా మిగతా వారిపై పడుతున్నది. పని ఒత్తిడితో కార్మికులు చనిపోతున్నారు. వాస్తవాలు రాస్తే నమస్తే తెలంగాణకు రిజెండర్ ఇస్తారా? ఆర్టీసీ యజమాని అబద్ధాలపై కార్మికుల ఆగ్రహము. మరో ఆర్టీసీ డ్రైవర్ ఆత్మహత్యాయత్నం. ఖమ్మం ఆర్ఎం కార్యాలయం వద్ద ఘటన. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణలో మిగతా వార్తలు చూసుకుంటే, నిషేధ భూములను గుట్టుగా ఎందుకు ఉంచారు? యూరియా కర యూరియా కొరతపై బీఆర్ఎస్ కన్నెర్ర. యూరియా కొరతకు బీజేపీ, కాంగ్రెస్లే కారణము. యూరియా కొరత లేకుండా చూడండి. రైతుల కష్టాలు కనిపించడం లేదా? కొరత ఇప్పుడెందుకు వచ్చింది? మాజీ ఎమ్మెల్యే. ఈది కుక్కల సమస్య మళ్ళీ మొదటికి. కాంగ్రెస్తో ముగిసిన కాంట్రాక్ట్. ఇదేనండి నమస్తే తెలంగాణ. నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినా. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you.